Praise Lord, my dear brothers and sisters in the name of Christ. ఆ చిన్న వచనమును బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనము. యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. ఈ వాక్యాన్ని మనం చాలాసార్లు ధ్యానించాం. మాకు తెలిసిన బ్రదర్, ఈ వాక్యాలన్నీ చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నామని మీరు అనుకుంటారు. కానీ యెహోవాను స్తుతించుడి, మనం రోజు స్తుతిస్తాం, ఘనపరుస్తాం. తర్వాత ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామమును ఘనమైనదని జ్ఞాపకం తెచ్చుకునుడి. మరి ఆయన నామమును మనం ప్రకటిస్తున్నామా? ఆయన క్రియలు మనం ప్రచురం చేస్తున్నామా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. క్రైస్తవ విశ్వాసులాగా, విశ్వాసులారా, దైవజనులు పాస్టర్లే కాకుండా మనం కూడా ఆయన నామాన్ని ప్రకటించే వారమై ఉన్నాము. అంత్య దినముల్లో ఉన్నాం కాబట్టి ఆయన క్రియలు అంటే ఆయన భూమి మీద ఎట్లా జీవించాడు, ఆయనను మనలో నింపుకున్నప్పుడే ఆయన క్రియలు మనకు వస్తాయి. నలుగురు ఐదుగురు మధ్య మనం కూర్చొని ఏదో సొల్లు కొబ్బలు సొల్లు కొబ్బలు చెప్పుకుంటా ఉంటాం. ఇన్నాళ్ళు కాలయాపన చేసేసా ఉన్నాం. సంఘటనలు చూస్తే దేవుడు వచ్చే కాలం అతి సమీపంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి ఆయన నామమును, ఆయన క్రియలను మనం ప్రచురం చేయవలసిన వారమై ఉన్నాము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఆయన నామాన్ని మనం ప్రకటించాలి, మన సువార్తను వెదజల్లాలి, ఆయనని జ్ఞాపకం తెచ్చుకోవాలి, మర్చిపోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవ విశ్వాసి, దైవజనులు గారు విశ్వాసులు కూడా బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది. వాక్యము ప్రచురించాలి. చాలా కోతంతా విస్తారమైంది, కోతకు పనివారు కొదువాయెను. మనం కూడా ఒక పనివారంగా బయలుదేరినప్పుడే సువార్తను ప్రకటించవలసిన వారే ఉన్నాం. కాబట్టి చిన్న వాక్యం మిమ్మల్ని బలపరిచిందని ఆశిస్తున్నాను. Thank you.